Welcome to Saradha channel. Hi friends, అందరూ బాగున్నారు, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మటన్ కూర చేద్దాం అనుకుంటున్నానండి. మటన్ చనగపప్పు కూర చేద్దాం అనుకుంటున్నాను. మటన్లో కొంచెం వాటర్ వేసాను అనమాట. చూడండి, మనం న్యాచురల్గా ఇది ఎంత చక్కగా బ్లడ్ ఉంటుంది అనమాట. అది చూపించడానికి నేను ఈ వాటర్ వేసాను అనమాట. చూడండి, శనగపప్పు శనగపప్పు మటన్ వండుదాం అనేసి నేను శనగపప్పు ఇది ప్యాకెట్, ఇది కొంచెం పప్పు ఒక టీ గ్లాస్ పప్పు కడుక్కొని ఒక దగ్గర పెట్టుకుందామండి. ఎందుకంటే శనగపప్పును ఇది వండుతున్నాం కాబట్టి ఎక్కువ అక్కర్లేదు, కొంచెం సరిపోతుంది శనగపప్పు మటను. ఇంకోండి, నేను ఒక ఇది ఒక టీ గ్లాస్ పప్పు అండి, నేను నానబెట్టుకున్నాను అనమాట. ఇది ఇది నానిపోయింది చూసారు ఎంత బాగా మనకి నానిందనమాట. ఒక అరగంట సేపు మనం నానబెట్టుకున్నాం అనుకోండి, చూసారా ఇలాగా మెత్తగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ రెండు కలిపి మనం కూర చేసుకుందాం. మటన్ ఏమో ఈ వాటర్లో వేసేసుకుందామండి, కడుక్కుందాము. సరిపడా మటన్ అంతా ఒకసారి కడిగేసుకుంటే మనకి చక్కగా బాగుంటుంది అనమాట. ఇది ఒక రెండు మూడు సార్లు మనం కడిగామనుకోండి బాగుంటుంది. ఈ వాటర్ అంతా వంపేసుకుందాం. చూసారా, నేను మొత్తం కడిగేసుకున్నాను అనమాట. ఇవి కూరకి రెడీ చేసుకుని ఇందులో కొంచెం ఉప్పు కారం అన్నీ కలిపేసి ఒక సిట్టం ఉంచుదామండి, ఇటుకు పడుతుంది అనమాట. చూసారు కదా, ఆయిల్ వేసుకున్నాను. చూసారు, ఇది కలుపుకొని ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇది ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా ఉడికిపోతుంది అనమాట. మనం నానబెట్టుకున్నాం కదా, అలాగే ఇందులో ఫ్రై అవుతున్నప్పుడు కూడా శనగపప్పు కూడా వేసేసుకుందాం. ఈ రెండు కలిపి బాగా ఉడుకుతాయి అన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి శనగపప్పు ఇది. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు మనం ఒకే రకం కాకుండా ఇలాగా ట్రై చేస్తున్నాండి, చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు చేసింది కాదండి, ఇది ఎప్పుడో మా చిన్నప్పుడు చేసిందనమాట. ఇది నేను అంతకుముందు కూడా చేశానేమో కానీ ఒకసారి నాకు గుర్తులేదు, ఒకసారి చూడండి నా పాత వీడియోలో. చూసారు కదా, ఈ ముక్కలన్నీ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ శనగపప్పుని ఇందులో వేసుకుందాం. ఈ రెండు కలిపి ఉడకపెట్టుకుందాం. చూసారు కదా, ఈ రెండు కలిపి బాగా ఫ్రై అయ్యాక అప్పుడు వాటర్ వేసుకుందామండి చక్కగా. ఎందుకంటే శనగపప్పు ఉడకాలి, మటన్ ఉడకాలి కాబట్టి. చూసారు కదా, మనకి ఆయిల్ అంతా మనకి పైకి వచ్చింది. ఇందాకలా చూసారా మనకి నీళ్ళలాగా ఉండేది కదా, ఇప్పుడంతా వేగిపోయింది మటన్ ఇది శనగపప్పు.
ఇందులో వాటర్ వేసేసుకుందాం. చూసారా, మనకి వాటర్లోనే మనకి ఇది ఆయిల్లోనే వేగిపోయింది అనమాట. చూసారు కదా, చూడండి పప్పు ఎలాగ మనకి చిదిగిపోతుందో. సరే, ఇందులో వాటర్ వేసేసుకుందాం. ఇంకొంచెం వాటర్ వేసి ఉడకపెట్టుకుందాం. ఇప్పుడు ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి మనకి వేగిందనమాట ఇదంతాను. ఇంకొంచెం గ్లాసులు వేసుకుందాం. చూసారు కదా, వాటర్ వేసుకున్నాను. దీని మీద మూత పెట్టుకుందాం అనమాట. ఇది ఒక్క పది నిమిషాలు సేపు ఉంచుకుందాం, ఉడుకుతుంది అనమాట. చూసారు, మనకి నీళ్ళన్నీ ఇంకిపోయాయి అనమాట. ఇంకొంచెం ఉందన్నమాట. చూసారు కదా, ఇంకొంచెం ఉంది, అది అయిపోతుంది అనమాట. మనం ఈలోపు కూరకి పోపు పెట్టుకుందాం. చూసారు కదా, నేను కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఈలోపు అది నీళ్ళు ఇంకేలోపు మనకి ఇది వేగిపోతాయి అనమాట. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. మనం అన్నీ కలిపేసి కూడా పెట్టుకోవచ్చండి, ఇలాగే లాస్ట్ కల్లా ఉడికిపోతుంది అనమాట. కాకపోతే ఇలాగా నే మీకోసం నేను పెడుతున్నాను అనమాట. లేదంటే ఆ శనగపప్పు, మటను, ఉప్పు, కారం అన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నీ వేసి కలిపేసుకొని పెట్టేసుకున్నా ఉడికిపోతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఎలాగ వేగిందో అలాగే అంతా కూర అప్పటికి వేగిపోయింది అనమాట. దగ్గరికి అయిపోయింది కూర, జ్యూస్ కూరలాగా అయిపోయింది. ఆయిల్ వేగనిద్దామండి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను సాల్ట్ వేస్తున్నాను, వేగి త్వరగా వేగుతాయి అన్నమాట. అలాగే రెండు తెల్లుల్లిపాయలు కూడా వేసాను అనమాట. తొక్కతోటి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి వీటికి. చూసారు కదా, మనకి అంత మళ్ళీ పీల్చేసింది పప్పు. ఉల్లిపాయలు వేగిపోయాయి అనమాట. కొంచెం ఇందులో ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాం. కొంచెం వేసాం కదా ఇందులో వేగడానికి ఉల్లిపాయలు, అలాగే కూరలో కూడా వేసాం కాబట్టి ఇప్పుడు ఇందులో కొంచెం వేసేసుకుంటున్నాను. అలా కారం, పసుపు, సాల్ట్ కొంచెం చూసుకోండి, మీకు ఎంత సరిపోతుందో అంత చూసుకొని కూర బట్టానమాట వేసుకోండి. ఇవి బాగా వేగనివ్వాలన్నమాట. చూసారు కదా, మొత్తం ఫ్రై అయిపోయింది అనమాట. ఇందులో అవి వేసేసుకుందాం, మటన్ శనగపప్పు. చూసారు కదా, బాగా ఫ్రై అయ్యాయి ఉల్లిపాయలు. చూసారు కదా, మొత్తం అంతా ఇందులో వేసేస్తున్నాను అనమాట.
ఇదంతా ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదా, మన పోపులో ఇదంతా ఫ్రై అయిపోతుంది, అంతా కలిసిపోతుంది అన్నమాట. చూడండి, మనం కొద్దిగా కూర ఉందనుకోండి, ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, అప్పుడు గబగబా ఈ శనగపప్పు అనేది వండేసుకోవచ్చు. కానీ ఇది ఒకసారి ఇలా వండారంటే ఇంకోసారి మీరు వండుకొని తినాలనుకుంటారండి, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. శనగపప్పును ఉత్తి శనగపప్పు మన ఉల్లిపాయలు, వెల్లుల్లి, మనం గరం మసాలా పౌడర్ కొద్దిగా వేసుకొని వండుకుంటేనే మటన్ వా వాసన వస్తుంది అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. అలాంటి మటన్ వేసి వండితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని కడిగేసి అందులో వేసేసుకుందామండి. చూసారు కదా, మనకి అడుగు అంటకుండా ముందే కలిపేసుకోవాలన్నమాట ఇలాగా. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. చూసారు కదా, మనకి ఇప్పుడు ఉల్లిపాయలు మసాలా అంతాను టేస్ట్ వాసన ఎంత బాగా వస్తుందండి. ఇందులో కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసేసుకుందాం. వేసినా సరే వేయకపోయినా సరే, వేయకపోయినా పర్లేదండి, అంత టేస్ట్గానే ఉంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి వేస్తే సరిపోతుంది అనమాట, అంత టేస్ట్గా వచ్చేస్తుంది. కొద్దిగా వేసుకుందాం. చూసారు కదా, మనకి కలర్ఫుల్గా మనకి కూర రెడీ అయిపోతుంది అనమాట. ఇందులో ఇప్పుడే వేసేసుకుందాం, ఎందుకంటే అంతటికి పడుతుంది అనమాట. మొత్తం కలిపేసి మూత పెట్టుకుందాం అండి. ఒక ఐదు నిమిషాల్లో మొత్తం అంతా నీరంతా ఇంకిపోతుంది అనమాట. చూసారు కదా, మనకి కూర అంతా రెడీ అయిపోయింది అనమాట. గుమ్మగుమ్మలాడుతుంది మంచిగాను. మనకి మటను చనగపప్పు కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, జ్యూస్ అంతా దగ్గరికి అయిపోయింది. ఇలాగా చేసుకొని ఆఫ్ చేసుకోండి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. టేస్ట్, ఉప్పు, కారం అన్నీ సరిపోయి. వేడి వేడి రైసు, మటను, చనగపప్పు కూర చూసారు కదా, కలుపుకొని తిందాం. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడిగా ఉంది, చేయి కాలుతుందనమాట. చాలా బాగుందండి. మటన్ కూడా బాగా ఉడికిపోయిందనమాట. మటన్ పీసులు చూడండి ఎంత బాగా మెత్తగా అయిపోయా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి.
ఇంకా రసం ఏమి వేసుకోకుండా ఇదే ఇలా కలుపుకుని తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉందన్నమాట. ఓకే, వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేయబట్టే నేను ఇంతవరకు వచ్చాను. ఇంకా ఇంకా మీరు సపోర్ట్ చే చేస్తారని అనుకుంటున్నాను. చూసారు కదా, మటన్ ముక్క ఇలా వేసుకొని తింటే చాలా బాగుందండి. చాలా చాలా బాగుందండి. Okay, bye bye. Video నచ్చిన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు అందరూ సబ్స్క్రైబ్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అలాగే లైక్ కొట్టాలన్నమాట. Okay, bye bye.